హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో క్యాప్సికమ్ మసాలా కర్రీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసి పెట్టారంటే క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చపాతీ, రొట్టె ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యే ప్రాసెస్లో చెప్పానన్నమాట. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని పల్లీలను అయితే సిమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కొద్దిసేపటికి బాగా ఫ్రై అయిపోయి కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఇంచి చెక్క అలాగే మూడు లవంగం మొగ్గలు వేసేసుకొని ఇంకా అందులోనే ఒక రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసేసుకొని ఇంకా ఒక ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని వీటన్నింటినీ మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం కర్రీ అంతా కూడా ఈ మసాలాలని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఒకవేళ మాడిపోయాయంటే అస్సలు టేస్ట్ ఉండదన్నమాట. ధనియాలు ఇంకా జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పది ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని దానిని కూడా ఒక అర నిమిషం అలా ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. కర్రీ అనేది మంచి టేస్ట్ రావాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని జీలకర్రని చిటపటలాడనివ్వండి. తర్వాత అందులో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక నాలుగు క్యాప్సికమ్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఆ ఉల్లిపాయల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. గ్యాస్ని అయితే ఈ టైంలో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ క్యాప్సికమ్ని అయితే కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఆ క్యాప్సికమ్ అనేది స్మెల్ లేకుండా ఉంటుందండి.
క్యాప్సికమ్ని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. పెద్దవైతే రెండు, ఒకవేళ చిన్నవి తీసుకుంటే కనుక మూడు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక రెండు స్పూన్లు ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యాప్సికమ్ ఇంకా టమాటా అయితే బాగా మగ్గనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండింటిని బాగా మగ్గనివ్వండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకున్నామంటే క్యాప్సికమ్ ఇంకా టమాటా బాగా మగ్గిపోయి అందులో నుంచి ఆయిల్ అయితే బయటకు తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటకు తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకోవాలండి. ఆ మసాలా ఇంకా కారపొడి క్యాప్సికంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇంకా అలాగే ఈ టైంలో కొద్దిసేపు గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని మసాలాని కారపొడిని అయితే ఆ నూనెలో కొద్దిసేపు వేయించుకోండి. ఇలా నూనెలో వేయించుకోవటం వల్ల కర్రీ అయితే కారపు వాసన రాకుండా ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత అయితే ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళు అయితే వేసుకోవాలండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రేవీని చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ నిండా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసి కలిపేసుకున్నానండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్నారంటే కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. అలా ఆయిల్ మొత్తం బయటికి తేలిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగానే నానబెట్టుకొని అందులో నుంచి రసం తీసేసి ఆ రసాన్ని అయితే కర్రీలో వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చామంటే మళ్ళీ ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. అలా ఆయిల్ బయటికి వచ్చే టైంలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మూత పెట్టకుండా ఉడికించుకున్నామంటే కర్రీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా దగ్గరకు వచ్చేసి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయితే క్యాప్సికమ్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.